హాయ్ వ్యూవర్స్, నేను doctor Lakshmi Rajeshwari, Rohit test tube baby centre fertility consultant, Khammam. ఇవాళ మన టాపిక్ వచ్చేసి అజూస్పర్మియా, అంటే అస్సలు కణాలు లేకపోవటం. కణాలు లేకపోతే మాకు పిల్లలు కలగరు కదా ఎలా అని చాలామంది మగవాళ్ళు బాధపడుతూ ఉంటారు. కానీ మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. సో కణాలు లేవు అని మీకు తెలిసినప్పుడు కనుక మమ్మల్ని కన్సల్ట్ అయినప్పుడు ఆండ్రాలజిస్ట్ ఉంటారు. ఆండ్రాలజిస్ట్ చూస్తాడు. ఆయన చూసిన తర్వాత ఏం చేస్తారు, మీ టెస్టిక్యులర్ సైజ్, టెస్టిస్ సైజ్ బాగుందా లేదా అనేది ఒకటి చూస్తారు. నెక్స్ట్ హార్మోన్స్ చూస్తారు. హార్మోన్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయా, ఏమైనా తేడాలు ఉన్నాయా. అట్లానే అల్ట్రాసౌండ్ చేస్తారు. అల్ట్రాసౌండ్లో మనకి కొన్ని టెస్టిస్లో కనపడుతూ ఉంటాయి. అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకటి అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా, ఒకటి ఏంటంటే అసలు డెవలప్మెంటే లేకపోవటం, అంటే స్పర్మ్ ప్రొడక్షనే లేకపోవటం. ఆ స్పర్మ్ ప్రొడక్షన్ లేనప్పుడు మాత్రం ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. అబ్స్ట్రక్టివ్ ఎజూస్పర్మియా అంటే ఎక్కడో ఒక చోట అడ్డు అడ్డుగోడలుండి బయటికి స్పర్మ్ రాకపోవటం. అలాంటి వాళ్ళల్లో స్పర్మ్ని మనం టెస్టిక్యులర్ బయాప్సీ కానీ ఎపిడిడమిస్ నుంచి కానీ తీసుకుని చేసినప్పుడు మనకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి కొంచెం తక్కువ తయారీ ఉంటుంది, చాలా తక్కువ కనపడతాయి స్పర్మ్స్. ఆ వాళ్ళల్లో మనం టెస్టిక్యులర్ బయాప్సీ చేసి ఆ బయాప్సీలో కనుక మనకి ఒక ఫైవ్ సిక్స్ ఒక టెన్ అన్నా కనపడ్డప్పుడు మనం ఏం చేస్తామంటే టైంలో మనం ఎగ్ కలెక్షన్ అప్పుడు మనం చేసుకుని ఈ మనకి ఎన్ని కావాలో అన్ని స్పర్మ్స్ని మనం ఉపయోగించుకుని రిమైనింగ్ స్పర్మ్స్ అన్నీ కూడా మనం ఫ్రీజ్ చేసేస్తాం. ఫ్రీజ్ చేస్తే ఈ దానికి కొంచెం స్కిల్డ్ ఎంబ్రియాలజిస్ట్ అయితే అవసరం పడతారు. సో ఇప్పుడు మా సెంటర్లో అయితే మేము ఈ టెస్టిక్యులర్ బయాప్సీ తోటి చక్కటి ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, మంచిగా టర్మ్ దాకా నిలుస్తున్నాయి. ఒక్కొక్కసారి మధ్యలోనే గర్భిణీలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో వీళ్ళల్లో కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి ఎజూస్పర్మియాలో, క్యారియోటైపింగ్ చేయించి ఇంకా ఏ సిండ్రోమ్స్ ఉన్నాయి అనేది మనం కొంచెం చేంజ్ ఆండ్రాలజిస్టే చేస్తారు. ఇవన్నీ కూడా చేసిన తర్వాత మనం ఈ స్పర్మ్ని కనుక మనం స్టోర్ స్టోర్ చేసుకుంటే ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా మళ్ళీ బయాప్సీ చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా ఈ స్పర్మ్స్ని మనం ఉపయోగించుకుని మళ్ళీ సెకండ్ బేబీ కావాలన్నా థర్డ్ బేబీ కావాలన్నా కూడా మనం ఇవి ఉపయోగించుకోవచ్చు. సో అజూస్పర్మియా ఉందని మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడన్నా ఇట్లా ఎవరన్నా చెప్పినప్పుడు తప్పకుండా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము చక్కగా చూస్తాము. ఒక టెస్టిక్యులర్ బయాప్సీలో కనుక మీకు మా ఆండ్రాలజిస్ట్ ఉంటారు కాబట్టి ఆయన అన్నీ చూసి ఒకవేళ టెస్టిక్యులర్ బయాప్సీ అవసరమైతే ఆ బయాప్సీలో మనకి దొరికితే కనీసం టెన్ స్పర్మ్స్ దొరికితే ఫైవ్ మనం ఉపయోగించి ఫైవ్ స్పర్మ్స్ని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. సో ఇంత టెక్నాలజీ ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో అజూస్పర్మియా ఉన్నా కూడా మనం పిల్లల్ని కలిగించవచ్చు.